ఇక అవని వేదవతి వాళ్ళు వచ్చి తనని సత్యాన్ని అనుమానించి ఆస్తి పోవడానికి కారణం మీరిద్దరే అని నిందించడం వల్ల వెంటనే సరాసరి సత్య దగ్గరికి వెళ్లి నిలదీస్తుంది. ఇక సత్య, నేనేం చేశాను అవని, అయినా వాళ్ళనెందుకు వెనకేసుకొస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక అవని, మీరైనా చెప్పాలి కదా ఆంటీ అని అడుగుతూ ఉండగా, చెప్పానమ్మా, ఇన్వాల్వ్ కావద్దురా అన్నా కూడా నా మాట వింటే కదా అని ప్రభావతి అంటుంది. అదే ఎందుకు అని అవని అడుగుతూ ఉండగా, అందుకు బలమైన కారణం ఉంది అని ప్రభావతి అంటుంది. ఏంటది అని అడగగానే చెప్తానుండు అని చెప్పేసి ప్రభావతి లోపలికి వెళ్ళబోతూ ఉండగా, అమ్మ ఆగు అని ప్రభావతి చేతిని పట్టుకొని ఆపాలని సత్య చూస్తూ ఉంటాడు. నోర్ముయ్, నన్ను ఈ రోజు అడ్డుకోవాలని చూడకు, గొంతు దగ్గర కత్తి నువ్వే కాదు నేను పెట్టుకుని బెదిరించగలను అని వార్నింగ్ ఇచ్చి వెంటనే ప్రభావతి లోపలికి వెళ్లి సత్య దాచుకున్న తాలిబొట్టును తీసుకుని బయటకు వచ్చి, నీ మీద వీడికి అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఎందుకో తెలుసా అని అంటూ దీన్ని నీ మెడలో కట్టడం కోసం అని ప్రభావతి తాళి చూపించగానే అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వీడు నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. నువ్వు నీ భర్తకి దూరమైన దగ్గర నుంచి వీడు నీకు దగ్గర కావాలని చూస్తున్నాడు. జాతరకు వచ్చినప్పుడు దీన్ని నేను వీడికి ఇవ్వలేదు, వీడే తీసుకుని వచ్చేశాడు అని ప్రభావతి చెప్పగానే వెంటనే అవని, ఆ రోజు తాళి పట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు అని అవని అడుగుతూ ఉండగా, ఈ తాళిని ఎప్పటికైనా నీకే కడతానవని అని సత్య పొరపాటున అన్నట్టు నటించిన ఆ విషయాలన్నీ కూడా తలుచుకుంటూ చూస్తూ ఉండగా, వీడు నిన్నే చేసుకోవాలి అనుకుంటున్నాడు, అందుకే ముందు నీ మనసులో స్థానం సంపాదించుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నాడు. ఈ తాళిని జేబులోనే పెట్టుకుని తిరుగుతున్నాడు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశానమ్మా, కొడుకు కదా అని కడుపులో ఏమీ దాచుకోలేదు. ఇక నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. పరాయివాడి భార్యని సొంతం చేసుకోవాలి అన్న ఆలోచన ఉన్న నా కొడుకుని ఏ దశలోనూ నేను ప్రోత్సహించలేదమ్మా, నాశనం అయిపోతావురా అని తిడుతూనే ఉన్నాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక అవని, నువ్వు నా విషయంలో మారిపోయావు అనుకున్నాను. నువ్వు నీ మనసులో నా గురించి అటువంటి ఆలోచన మోస్తే మన స్నేహం దూరం అయిపోతుందని చెప్పాను. ఈనాడు నువ్వు అదే తప్పు చేశావు. పవిత్రమైన స్నేహానికి అర్హుడు కాదు నువ్వు అని అవని అరుస్తూ ఉండగా, అవని అని సత్య అంటాడు. నోర్మోయ్, ఏమనుకుంటున్నావు నా గురించి? నా కోసం నాలుగు మంచి పనులు చేసేస్తే నా భర్తని వదిలేసి నా భర్తకి విడాకులు ఇచ్చేసి నీ ఒళ్ళో వాలిపోతాను అనుకుంటున్నావా? అంత చీప్ గా ఎలా ఆలోచించావు? నా కుటుంబాన్ని రోడ్డును పడేస్తే నేను నిన్ను ఇష్టపడతాను అని అనుకున్నావా? అంత నీచంగా ఎలా ఆలోచించావు? నా మెడలో ఎప్పటికీ నా భర్త కట్టిన తాళే ఉంటుంది. నా మనసులో ఎప్పటికీ నా భర్తే ఉంటాడు. నీ క్యారెక్టర్ ఇలాంటిదని అనుకోలేదు. ఇంకెప్పుడు నా ముందుకు రావద్దు అని చాలా కోపంగా మాట్లాడేసి అవని ఆవేశంగా వెళ్ళబోతూ ఉండగా, అవని ఆగు అని సత్య అంటాడు. నువ్వు చేసిన ప్రతిదీ నా లైఫ్ కి అపార్థమైపోయింది. నీ వల్లే భార్య భర్తలం విడిపోయాం. నీ వల్లే నేను నా కుటుంబానికి దూరం అయ్యాను. I hate you అని అరుస్తూ అవని చాలా కోపంగా ఏడుస్తూ బయటకు వెళ్తూ ఉండగా, అవని ఆగు, అవని ఆగవని, ప్లీజ్ అవని అని వెనకాలే వెళ్లి అవనిని అడ్డుకొని I'm sorry అవని అని చెప్తూ ఉంటాడు. సారీ అని నువ్వు చెప్పిన రెండు అక్షరాలు విడిపోయిన రెండు మనసుల్ని దగ్గర చేయగలుగుతాయా? అసలు నీ దృష్టిలో స్నేహం అంటే ఏంటి? ప్రపంచంలో అన్ని కలుషితం అయిపోయినా కలుషితం కాకుండా ఉన్నది ఏదైనా ఉంది అంటే అది స్నేహం ఒకటే. అంత పవిత్రమైంది. నువ్వు దానిని కూడా కలుషితం చేసేసావు. జీవితంలో కోట్లు సంపాదించిన కలగని ఆనందం మంచి స్నేహితుడు దొరికినప్పుడు కలుగుతుంది. అది స్నేహం అంటే. స్నేహం ఒక విలువైన వరం. అది పొందిన వారికి దాని గొప్పతనం తెలుస్తుంది. గాయపడ్డ హృదయాన్ని బాగు చేయగల ఔషధం స్నేహం అంటే. స్నేహం అంటే జీవితాలతో ఆడుకోవడం కాదు, జీవితాన్ని ఆదుకోవడం. అందుకే అంటారు, ఆస్తులు లేనివాడు పేదవాడు కాదు, స్నేహితులు లేనివాడు పేదవాడు అని. నిజాయితీ, నమ్మకం లేని స్నేహం ఎక్కువ కాలం నిలబడదు. I hate you Satya, I hate you అని అవని అరుస్తూ ఉంటుంది. అలా మాట్లాడకవని, నేను తట్టుకోలేను అని సత్య అంటూ ఉంటాడు. మరి అవని సత్యాన్ని క్షమిస్తుందా? వేదవతి వాళ్ళకి సత్య చేసిన కుట్ర గురించి చెప్పి శ్రీకర్కి అవని దగ్గర అవుతుందా? ఆస్తులు పోకుండా ఎలా కాపాడుకోగలుగుతుంది? అమ్మవారిని మళ్ళీ తీసుకొని అర్చన తన కూతురని తెలుసుకొని అక్షయాన్ని తీసుకొని వేదవతి ఇంట్లో అమ్మవారితో అడుగు పెట్టగలుగుతుందా? వేదవతి వీటన్నిటికీ ఒప్పుకుంటుందా? నిహారిక మళ్ళీ అడ్డుపడకుండా అవని వీటన్నిటిని ఎలా జయిస్తుంది అనేది నెక్స్ట్ రానున్న ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.